నా పేరు K Subbarao, registrar KLEF deemed to be university. ఈ యూనివర్సిటీ ఒక ఇంజనీరింగ్ కాలేజ్గా 1980వ సంవత్సరంలో ఇప్పుడు ఛాన్సలర్ గారు శ్రీ కోనేరు సత్యనారాయణ గారు వాళ్ళ ఫాదర్ లేట్ కోనేరు లక్ష్మయ్య గారితో 1980 సంవత్సరంలో స్టార్ట్ చేశారు. మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ యూనివర్సిటీలో మేము చూసేది ఏంటంటే, స్టూడెంట్ బయటకు వచ్చేటప్పటికి ఒక ఆల్రౌండ్ డెవలప్డ్ స్టూడెంట్గా రావాలనే మా సిస్టమ్స్ అన్నీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఏ ప్రోగ్రాంలో జాయిన్ అయినా సరే స్టూడెంటు ఆ ప్రోగ్రాంలో 5 డైరెక్షన్స్లో ఈక్వల్ వెయిటేజ్ ఇచ్చి ఆ స్టూడెంట్ని మేము ముందుకు తీసుకువెళ్తాం. అవేంటంటే 5 డైరెక్షన్స్. చదువుకు సంబంధించింది అకాడమిక్స్లో చూసుకుంటే ఇంకెక్కడా లేని విధంగా ఈ యూనివర్సిటీలో స్టూడెంట్కి చదువుతో పాటుగా స్కిల్స్ కూడా ఎంబెడ్ చేశాం. అంటే కరికులంలోనే LTPS అనే స్ట్రక్చర్ ఉండటం వల్ల స్టూడెంట్కి వాళ్ళు చేరిన ప్రోగ్రాంలో ఎట్లాంటి స్కిల్స్ అయితే అవసరం ఉంటుందో స్టూడెంట్కి అట్లాంటి స్కిల్స్ అన్నిటితో కలిపి స్టూడెంట్ ముందుకు వెళ్తారు. అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఇన్కార్పొరేట్ చేసిన ఫ్లెక్సిబిలిటీస్ అన్నీ కూడా మేము ఎప్పటి నుంచో ఈ యూనివర్సిటీలో స్టూడెంట్కి అవైలబుల్గా ఉంచుతున్నాం. స్టూడెంట్కి ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్సు 70% పైగా డాక్టరేట్స్ ఉండటం వల్ల స్టూడెంట్స్కి చదువులో అన్ని రకాలుగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ల్యాబొరేటరీస్లో స్టూడెంట్స్ ట్రైన్ అవ్వటం వల్ల స్టూడెంట్స్కి వాళ్ళు చేరిన ప్రోగ్రాంలో చదువులో బాగా ముందుకు వెళ్తారు. అట్లాగే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా మేము స్టూడెంట్స్కి వాళ్లకు ఏ ప్లేస్మెంట్ కావాలా, హయ్యర్ స్టడీస్ కావాలా, లేదా ఆంటర్ప్రినర్ అవ్వాలా అన్న డైరెక్షన్స్లో పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ డిజైన్ చేసుకొని ఆ స్టూడెంట్ని ఆ రోడ్ మ్యాప్లో ముందుకు తీసుకెళ్తాం. అయితే ఇదంతా ఒక్క చదువు ఒక్కటే మాత్రం ఉంటే చదువు సరిపోదు స్టూడెంట్కి. స్టూడెంట్ రేపు పొద్దున ఏమన్నా ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలన్నా, అట్లాగే రేపు పొద్దున సొసైటీలో మాట్లాడాలన్నా కూడా వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎంతో ఇంపార్టెంట్. కమ్యూనికేషన్, సాఫ్ట్ స్కిల్స్ అనేవి స్టూడెంట్కి ఎంతో అవసరం. దానికి సంబంధించిన మేము రెండో డైరెక్షన్లో ఏం చేస్తున్నామంటే, ఇక్కడ యూనివర్సిటీలో కమ్యూనికేషన్ సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ అని ఎక్స్క్లూజివ్గా ఫ్యాకల్టీ మెంబర్స్తో బిగినింగ్ నుంచి కూడా స్టూడెంట్స్ని seminars, group discussions, association activities, workshops ఇట్లాంటి వాటన్నిటిలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళల్లో ఉన్న సైకలాజికల్ ఫియర్ అని పోగొట్టి వాళ్ళ కమ్యూనికేషన్ సాఫ్ట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేస్తాం. అదేవిధంగా స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ అనే సెంటర్ కింద ఎన్నో రకాల హాబీ క్లబ్స్ ఉన్నాయి స్టూడెంట్స్కి. వాళ్ళకి ఎటువంటి హాబీ ఉందో ఆ హాబీస్ చిన్నప్పటి నుంచి ఉన్నవి కంటిన్యూ చేయటానికి అన్ని రకాల ఫెసిలిటీస్ యూనివర్సిటీలో ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ ఈ హాబీ క్లబ్స్ని వాళ్ళ చేత వాళ్లే ఆపరేట్ చేసుకొని నేషనల్ లెవెల్లో ప్రతి సంవత్సరం కూడా సురభి అని ఒక ఈవెంటు, అట్లాగే సమ్యక్ అని ఒక ఈవెంటు, రెండు నేషనల్ లెవెల్ ఈవెంట్స్ వాళ్లే ఆర్గనైజ్ చేసి ఫ్యాకల్టీ మెంబర్స్ డైరెక్షన్ గైడెన్స్తో తీసుకొని మొత్తం ఆర్గనైజింగ్ కమిటీ అంతా కూడా స్టూడెంట్స్ చేత చేయటం జరుగుతోంది. అదేవిధంగా ఈ కేఎల్ రేడియో అనేది మా యూనివర్సిటీలో ఎప్పటి నుంచో ఉంది. స్టూడెంట్స్ ఇప్పటికీ ఇవాళ ఎన్నో రకాల అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఈ ఏఐ టెక్నాలజీ కావచ్చు, డీప్ టెక్నాలజీ కావచ్చు, ఏదున్నా కూడా స్టూడెంటు ఈ high internet bandwidth, social media ఎన్ని ఉన్నా కూడా ఈ రేడియోకి ఉన్న ఇంపార్టెన్స్ దానికి ఉంది. బెస్ట్ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది మేము ఎప్పుడో రియలైజ్ అయ్యి స్టూడెంట్ని వాళ్ళు వాళ్ళు ఆ యూనివర్సిటీలో జరిగే ఈవెంట్స్ అన్నీ కూడా ప్రతిరోజు ఈ కేఎల్ రేడియో ద్వారా మొత్తానికి చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు 13వ తారీఖు జరుగుతున్న World Radio Day, International Radio డేకి కూడా మేము ఇక్కడ ఎన్నో ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తూ వాటి ద్వారా బయట నుంచి ఈ ఎక్స్పర్ట్స్ని, బయట నుంచి డిగ్నిటరీస్ని పిలిచి మేము ఒక భారీ ఎత్తున ఈ ఫిబ్రవరి 13వ తారీఖు ఈ వరల్డ్ రేడియో డేని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ రెండో డైరెక్షన్ ద్వారా నేను చెప్పొచ్చేది ఏంటంటే, స్టూడెంట్కి చదువుతో పాటు ఇన్ని రకాల యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయటం వల్ల వాళ్ళకి సైకలాజికల్ ఫియర్ పోయి ఈ communication soft skills, leadership qualities, అట్లాగే వాళ్ళ హాబీస్ని కంటిన్యూ చేయటం, ఎక్కడా లేని విధంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి స్టూడెంట్ కూడా కంపల్సరీగా ఒక సర్టిఫికేట్ కోర్సు స్పోర్ట్స్లో చేయాల్సిన మా స్ట్రక్చర్లో ఉందన్నమాట. వాళ్ళకి ఏ స్పోర్ట్ అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ స్పోర్ట్ ఫెసిలిటీ యూనివర్సిటీలో ఉంది. దానికి సంబంధించిన కోచెస్ ఉన్నారు. వీటన్నిటికీ కేర్ తీసుకోవటానికి మొత్తం ఫుల్ ఫ్లెడ్జెడ్ సిస్టమ్ అనేది మా యూనివర్సిటీలో ఉంది. ఇక మూడో డైరెక్షన్లో చూసుకుంటే, స్టూడెంట్ అనే అతనికి ఇండస్ట్రీలో రేపు పొద్దున జాబ్ చేయాలంటే ఆ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ అనేది ఎంతో అవసరం.
మేము ఎన్నో ఏళ్ల క్రితమే, దాదాపు 20 ఏళ్ల క్రితమే మేము ఇండస్ట్రీ రిలేషన్స్ ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్ అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసి కంపెనీస్ క్యాంపస్ డ్రైవ్కి స్టార్ట్ చేసిన యూనివర్సిటీ ఇది. హయ్యెస్ట్ ప్యాకేజెస్ స్టూడెంట్కి అనేది ఇయర్ బై ఇయర్ పెరుగుతూ పోతున్నాయి. 100% ప్లేస్మెంట్ ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి ప్రోగ్రాంలో కూడా ఎవరైతే స్టూడెంట్స్ ప్లేస్మెంట్కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కొంతమందికి మల్టిపుల్ జాబ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇదంతా ఒక రోజులో ప్లేస్మెంట్ వచ్చేది కాదు. నేను ఇందాక చెప్పినట్టు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలోనే స్కిల్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ట్రైనింగ్ కావచ్చు, వాటికి సంబంధించిన కమ్యూనికేషన్ సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రోగ్రాంగా పెట్టి స్టూడెంట్ని ముందుకు తీసుకురావటం వల్ల ఈ రకమైన 100% ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగా ఫోర్త్ డైరెక్షన్ చూసుకుంటే స్టూడెంట్ని రీసెర్చ్లో ఇన్వాల్వ్ చేయటం. ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి ప్రోగ్రాంలో కూడా స్పెషలైజేషన్స్ బేస్ చేసుకొని ఎన్నో కోహర్ట్స్ ఉన్నాయి. ఆ కోహర్ట్స్లో స్టూడెంట్స్ ఫ్యాకల్టీతో పాటు ఇన్వాల్వ్ అవుతారు. ఎన్నో కోట్ల ఫండెడ్ ప్రాజెక్ట్స్ యూనివర్సిటీస్కి ఉన్నాయి, ఈ యూనివర్సిటీకి ఉంది. ఆ ఫండెడ్ ప్రాజెక్ట్స్లో ఫ్యాకల్టీతో పాటుగా స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వటం వల్ల స్టూడెంట్కి ఆ రీసెర్చ్ ఎక్స్పోజర్ వస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఆ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ లేటెస్ట్ ఎక్స్పోజర్ అనేది గెయిన్ చేస్తున్నారు స్టూడెంట్స్. ఇక ఫిఫ్త్ డైరెక్షన్కి వస్తే స్టూడెంట్స్ ఎవరైతే ఆంటర్ప్రినర్స్ అవుదాం అనుకున్నారో 3 innovation incubation centers, highly sophisticated advanced incubation centers, innovation centers యూనివర్సిటీలో ఉన్నాయి. స్టూడెంట్స్ని మేము ఎంతో ఎంకరేజ్ చేస్తున్నాం. దాదాపు 150 పైగా స్టార్టప్స్ యూనివర్సిటీలో స్టూడెంట్స్ స్టార్ట్ చేయటం జరిగింది. వీటన్నిటిని చూసుకుంటే కొంతమంది హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళ కోసం ఆ హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి కావాల్సిన ట్రైనింగ్ అంతా ఇప్పించడం జరుగుతుంది. వీటన్నిటినీ ఒక జస్ట్ గ్లాన్స్ చేసుకుంటే ఒక ఫుల్ ప్యాకేజ్ స్టూడెంట్ యూనివర్సిటీలో జాయిన్ అయిన స్టూడెంట్ ఏ ప్రోగ్రాంలో జాయిన్ అయినా సరే దాని ద్వారా ఒక ఫుల్ ఆల్రౌండ్ డెవలప్డ్ స్టూడెంట్గా స్టూడెంట్ బయటికి రావటం జరుగుతుంది. ఈ సొసైటీకి కూడా మేమెంతో కంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక్కడ స్టూడెంట్స్ దాదాపు 100 విలేజెస్ పైగా మేము అడాప్ట్ చేసుకున్నాం యూనివర్సిటీ. మా స్టూడెంట్స్ ఫ్యాకల్టీతో పాటుగా ఆ విలేజెస్కి వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లమ్స్ని టెక్నికల్ సొల్యూషన్ అనేది ఆ డిపార్ట్మెంట్స్లో ఉన్న టెక్నికల్ ఎక్స్పర్టైజ్ ద్వారా స్టూడెంట్స్ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది.
Highest number of global certifications అనేది ఇక్కడ స్టూడెంట్స్ కంప్లీట్ చేశారు. అదొక రికార్డ్ అనమాట ఇండియాలో. ఇక్కడ చేసినంత గ్లోబల్ సర్టిఫికేషన్స్ ఎక్కడా కూడా స్టూడెంట్స్ చేయలేదు. వీటన్నిటి ద్వారా ప్రతిరోజు ఈ యూనివర్సిటీలో స్టూడెంట్కి ఒక పండగ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే చదువుతో పాటుగా ఇన్ని రకాల యాక్టివిటీస్తో ఇన్వాల్వ్ చేయటం వల్ల ఒక కంటిన్యూయస్ జర్నీ అనేది స్టూడెంట్కి ఎంతో యూజ్ అవుతుంది. ఇది బ్రీఫ్గా అబౌట్ ఈ యూనివర్సిటీ. ప్రతి స్టూడెంట్ ఇక్కడ జరిగే ప్రోగ్రాంలో ఎంతో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని ఎగ్జిబిట్ చేస్తారు. ఎక్కువగా ప్రతి కాలేజీకి, యూనివర్సిటీకి కావాల్సింది ఏంటంటే ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేయటం. స్టూడెంట్స్ వాళ్ళ గనక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తే ఆ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు వాళ్ళ టాలెంట్ని ఎగ్జిబిట్ చేయగలుగుతారు. ఇక్కడ ఆ రెండు స్టెప్స్ చాలా ఎఫెక్టివ్గా జరుగుతాయి. ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేయటం మాత్రమే కాకుండా స్టూడెంట్కి ఆ ప్లాట్ఫామ్లో వాళ్ళ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని ఎగ్జిబిట్ చేసే ఫెసిలిటీ అనేది యూనివర్సిటీ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. International Radio Day or World Radio Day is going to be celebrated 13th. I invite everyone to watch this on YK TV. Thank you.